అందరికీ నమస్కారం నేను గోవింద్ అప్పలరాజు సోషలిస్ట్ కూటమి రాష్ట్ర అధ్యక్షుల్ని మా యొక్క ఉద్యమంలో భాగంగా రాష్ట్రంలో ప్రైవేటు రంగాలు ఏవైతే ఉన్నాయో అన్నిటిలో కూడా బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీఎన్ మైనారిటీలకు రిజర్వేషన్ చట్టం అమలు చేయాలని అన్ని రాజకీయ పార్టీలు మాతో మమేకమై మాకు సహకరించాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా పార్లమెంట్లో కూడా బిల్లు ఆమోదించాలి ఎందుకనగా ఈ మధ్య జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయని సోదరులు కూడా చాలా విధంగా మాట్లాడుతున్నారు అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే క్రిమిలేయర్ చట్టం అనేది అక్కడ సుప్రీంకోర్టు ఆమోదించింది దాని ఉద్దేశం ప్రత్యేకంగా అందరికీ తెలిసే ఉంటుంది కానీ కొంతమంది దాన్ని స్వార్థపూరిత రాజకీయం చేయాలనే ఉద్దేశంతో దాన్ని వెనక నెట్టాలని చెప్పేసి సంకల్పంతో ఎన్నో ఉద్యమాలు నడిపిస్తున్నారు కానీ ఆ లక్ష్యం అది కాదు అందరికీ సమానత్వం సోషలిజం కావాలి సోషలిస్ట్ కావాలని చెప్పేసి మా యొక్క మనవి మరి ముఖ్యంగా పివి నవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ అంశంపై మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరికీ కూడా ఒక రకమైనటువంటి రిజర్వేషన్ కల్పించి ప్రతి ఒక్కరినే ముందు ముందుండి నడిపించాలని కోరుకుంటూ పార్లమెంట్లో బిల్లు ఆమోదించాలని విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ అంశం లేదా ఈ రోజు కార్యక్రమం అందరూ పాల్గొన్నందుకు అంటే ప్రైవేట్ రంగం ఎందుకు చేయాలంటే ప్రతి సంస్థ కూడా ప్రైవేట్ రంగం అయిపోతుంది ఈ రోజు గవర్నమెంట్ సంస్థలు ఏ సంస్థ కూడా ప్రైవేట్ రంగం అంటున్నారు రైల్వే కూడా ప్రైవేట్ రంగం అంటున్నారు హాస్టల్ కూడా అంటున్నారు దానికోసం దయించి ప్రతి ఒక్కరు ఉద్యమకారులు కంటే తయారయ్యి ఈ ప్రైవేట్ రంగంలో ముందుకు నడిపించాలని దేశవ్యాప్తంగా చేయాలంటే నాయకత్వం మళ్ళీ కృష్ణమాది మాదిగారే రావాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ అలాగే ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న సరే విద్యను దేనికి ఉపయోగించాలి అర్థమవుగా విద్య లేక చాలా మంది అసంత అవుతున్నారు కానీ ప్రైవేట్ రంగం అంటే మాన డబ్బులతో మన ప్రైవేటు సంస్థలు తయారవుతాయి అందరికి సబ్సిడీ తీసుకున్నారు దాని మీద భూమిలోని లోన్లు ఇవన్నీ కూడా బ్యాంకులు తీసుకున్నారు కానీ మనకి ఇచ్చినప్పుడుకి రిజర్వేషన్ లేవంటున్నారు దానికోసం రిజర్వేషన్ కంపల్సరీ పంపించాలి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం సిద్ధంగా తయారవ్వాలని చెప్పి అందరూ మనం చేస్తూ నిర్ణయించుకుంటాం నమస్కారం అండి ఈరోజు రాజమండ్రి అంబేద్కర్ గారు నందు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల చట్టంకై దేశ వ్యాప్తంగా పోరాటం ఖచ్చితంగా జరుగుతుంది జరుగుతూనే ఉంటుంది ఈరోజు గోరెన్ తప్పలరాజు గారు నాయకత్వంలో ఈరోజు మేమందరం ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది ప్రైవేట్ రంగం అని సంబోధించాం కనుక ప్రైవేట్ సంస్థల్లో స్కూలు యాజమాన్యం పిల్లల విషయంలో చదివిస్తున్న కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కమ్యూనిటీలో కూడా స్కూలు ప్రైవేట్ సంస్థలో ఇంగ్లీష్ మీడియం బాగా ఉంటుందని చదివిస్తున్నారు కానీ వారు అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులు చాలా ఇబ్బందులు గురి చేస్తూ అదొక సంస్థని మీరు గుర్తించాలని కోరుకుంటున్నాం అలాగే కార్పొరేషన్ విషయముకొస్తే ఎస్సీ కార్పొరేషన్ గత ప్రభుత్వంలో సరైన న్యాయం అయితే జరగలేదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అలాగే ఎస్సీ కార్పొరేషన్ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన స్థానానికి వీళ్ళందరినీ తీసుకువెళ్ళి మంచి మంచి లోన్స్ ఇచ్చి నిరుద్యోగులకు ఒక భవిష్యత్తు కల్పిస్తారని చంద్రబాబు గారికి పట్టం కట్టడం జరిగింది ఈ విషయంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి సభ్యులు ఖచ్చితంగా ప్రైవేట్ సంస్థలో ఉన్న ప్రతిదీ కూడా ముందుగా తలపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని చూసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేకూర్చాలని అలాగే ఎస్సీ కమ్యూనిటీ కానీ కాదండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కార్పొరేషన్ విషయంలో లోన్స్ ఆటోలు అవి కూడా ఇస్తానని ప్రకటన చేసిన రీతిగానే మీరు యువతకు భరోసా కల్పిస్తారని మా అందరి తరఫున మీకు విన్నవించుకుంటున్న లక్ష్మి నమస్కారం అండి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతున్నాను సోషలిస్ట్ కూటమి తరఫున ఈ రిజర్వేషన్ దేశవ్యాప్తంగా ముందుకెళ్లాలని ఈ ఉద్యమం ఆగకుండా మన నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలని ఉద్యమాన్ని మరీ పెద్దగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను హింద్ అందరికీ కూడా ఒక మెరిట్ ఉంటారు కానీ ప్రభుత్వ పాఠశాల చదివినటువంటి మన ఎస్సి ఎస్టి బిసి మైనారిటీ అండ్ బరువు బలహీన వర్గాలు ఏ విధంగా కూడా ఆధిపత్య ఉండదు కానీ మేము ఈ యొక్క ఉద్యమ మార్గాలు నడిపించడం జరుగుతుంది మన ఒక భూస్వాలు ఉన్నాయి ఎస్సీ అయితే దీంట్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటి ఆ ఫ్యాక్టరీ పెట్టినటువంటి వారు గవర్నమెంట్ ద్వారా నీరు విద్యుత్